చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ 26తో మా పాలకవర్గం అయిపోతుంది, కానీ మరి నెక్స్ట్ మంత్ 26కి శివరాత్రి అయినా సరే, అంటే పట్టణ ప్రజల స్థానికులు అంటే ఇక్కడనే కౌన్సిలర్స్ ఎప్పటికప్పుడు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే సంబంధించిన అధికారులకు చెప్తారు కాబట్టి అధికారులు కూడా స్పందించి మరి వెంట వెంట పరిష్కార దిశగా వెళ్ళాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా శానిటేషన్ అంటే మా మున్సిపల్ పరంగా ప్రతి సంవత్సరం ఒక 15 లక్షల నుంచి 20 లక్షల వరకు కూడా ప్రతిదీ అంటే బ్లీచింగ్ కావచ్చు, లేకపోతే చీపురు కావచ్చు, అన్ని రకాల శానిటేషన్ పరంగా తెప్పించి ఏర్పాటు చేస్తాము. మరి ఇందాక ఆర్ఎంబీ గారు వచ్చారు. అంటే మన ఇక్కడ పార్వతీపురంలో సీనన్న గారు సరౌండింగ్స్ మొత్తం డ్యామేజెస్ కొన్ని ఉన్నాయి, అవి కూడా సంబంధిత అధికారులు.
గత మహాశివరాత్రి ఉత్సవాలకు 2,50,000 పైచిలుకు భక్తులు వచ్చినట్టుగా ఓ అంచనాకు సంబంధించినటువంటి వివరాలు చెప్పడం జరిగింది. మరి ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందున, అంటే గత సంవత్సరం సమ్మక్క సారక్క జాతర ఉండడం వల్ల ఓ నెల 15 రోజుల ముందే అక్కడ అనేక మంది భక్తులు రాజన్నను దర్శనం చేసుకొని సమ్మక్క పోయేటువంటి పారిశుద్ధ్యాన్ని పెంపొందించడానికి కోసం గౌరవ కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నా యొక్క సూచన, మనం గత సంవత్సరము సిరిసిల్ల మున్సిపల్, వేములవాడ మున్సిపల్ తోటి పాటు ఇతర మున్సిపల్లో కూడా ఉన్నటువంటి పారిశుద్ధ్య సిబ్బందిని కూడా మనం జోన్ల వారీగా తీసుకొని వచ్చి వేసినటువంటిది మన దగ్గర ఎలాగ మనం ఇంటర్ మీటింగ్లో కూర్చున్నప్పుడు మీ దృష్టికి వచ్చినప్పుడు ఈసారి వచ్చేటువంటి భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి జోన్లను కూడా మనం మరింత పెంపొందించుకొని ఈ పారిశుద్ధ్యాని కోసం మరి ఎక్కువగా వీలైనంత అవసరమైతే పక్కన జగిత్యాల కోట్ల మున్సిపాలిటీ నుంచి కూడా ఏమైనా తీసుకురాగలిగితే మనకు కరీంనగర్, మన బహుశా పోయినసారి కరీంనగర్ నగరపాలిక నుంచి కూడా తీసుకొని రాగలిగినాం. ఆ విధంగా ప్రత్యేక చొరవ తీసుకొని దర్శనం చేసుకోవడానికి నాకు తెలిసిన మటుకు మనం 3 గంటలే కాలపరిమితి పెట్టుకుందాం అనుకున్నా, బహుశా సంఖ్య పెరిగినప్పుడు 4 గంటల నుంచి 5 గంటలు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. ఓ దర్శనంలో 6 గంటలు కూడా దర్శనానికి పోయే సందర్భం ఉంది కాబట్టి ఆ సమయంలో తప్పనిసరిగా వారికి పాలను అందించేటువంటి కార్యక్రమాన్ని చైర్మన్ తప్పనిసరిగా ముందు క్యూ లైన్లో ఉన్నప్పుడు వారికి మెరుగైనటువంటి సేవలు అందించడంలో మాత్రం ఈసారి ఎక్కడ కూడా విఫలం కావద్దని చెప్పి ఈ సందర్భంగా ఈఓ గారికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులకు తెలియజేస్తూ, మనకు క్యూ లైన్లో ఒక ఇబ్బంది పోయినసారి వచ్చింది. బాత్రూమ్ లేకపోవడం వల్ల క్యూ లైన్లో 4-5 గంటలు ఉండే సమయంలో భక్తులకు ఇబ్బంది తలెత్తుతుంది. ఒక గర్భాలయంలోకి వచ్చినప్పుడు భక్తులు అడిగినప్పుడు అంతా బాగా ఉంది కానీ మాకు శౌచాలయం బాత్రూమ్ సౌకర్యం లేకపోవడం వల్ల 4-5 గంటలు ఉండడం వల్ల షుగర్ పేషెంట్లు ఉన్నటువంటి సందర్భం కూడా ఇబ్బంది తలెత్తుందని చెప్పి అంటారు. కాబట్టి ప్రధాన దేవాలయంలో పోకంటే ముందు భక్తుడికి తప్పనిసరిగా మనం ఈసారి అనేక శౌచాలయాలను, అది కూడా నూతన పద్ధతుల్లో, ఆ సమయంలో కూడా నేను కలెక్టర్ గారికి పోయిన మీటింగ్ కూడా ఎప్పుడో కొత్త కలెక్టర్ గారికి నూతన మీటింగ్ కాబట్టి నేను పారిశుద్ధ్య సిబ్బందిని అంటే స్కావెంజర్లను ప్రత్యేకంగా 3 రోజుల కోసం రాకపోతే ఒక రోజు నెల రోజులు ఎంగేజ్ చేసినా పర్వాలేదు, వాళ్ళకి జీతము వారికి ఈ బాత్రూమ్ దగ్గరనే 24 అవర్స్ ఉండే విధంగా మీరు ఎయిర్పోర్ట్లలో చూస్తుంటారు, ఇతరత్ర దానిలో కార్పొరేట్ సంబంధించిన హాస్పిటల్లో ఆ వాష్రూమ్కి every half an hour every 10 minutesకి ఒకసారి శుభ్రం చేసినట్టుగానే ఈ 4-5 రోజులు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎప్పుడు కలెక్టర్ గారు పరిశీలించినా, ఎస్పీ గారు పరిశీలించినా, మనం ఎవరు వెళ్ళినా అక్కడ స్కావెంజర్ సూచనలు తీసుకొని మీరు చక్కగా సమన్వయం దేవాదాయ శాఖతో చేసుకొని మరి వీలైనంత ఎక్కువగా సేవ చేసేటువంటి క్రమంలో మీరు ముందుండాలని చెప్పిన సందర్భం తెలియజేస్తూ, మరి ధర్మగుండాన్ని కూడా మనం మీరందరూ సూచన సలహాలు ఇవ్వండి. శివరాత్రికి వచ్చేవారు తప్పనిసరిగా ధర్మగుండంలో స్నానం ఆ టవర్ అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది కాబట్టి మనం స్పెషల్గా అదొకటి అంటే నేను గతంలో జరిగింది ఒక్కొక్కటి గుర్తుకొస్తూ చెప్తా ఉన్నా. మన రెండో మీటింగ్లో కూడా ఇంకేమైనా తప్పైతే చెప్పడానికి ఉంటుంది, లేదంటే మీరేమైనా సుదూరంకి వచ్చే భక్తులకి మనం సేవలు అందించినట్టయితే ఎట్లా 3 రోజులు 24 అవర్స్ మనం దేవాలయాన్ని ప్రారంభం చేసి ఉంచుకుంటాం కాబట్టి ఆ క్రమంలో చేయాలి. వచ్చేటువంటి ప్రోటోకాల్ వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, విఐపీలు ఎలా తీసుకువెళ్ళాలి, మనం పాసులు ఇస్తున్నాం, పాసులు ఇచ్చే వాళ్ళని ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళకి సంబంధించిన ప్రత్యేక లైన్లను ఎప్పటికప్పుడు సమన్వయపరుచుకునేటువంటి దాన్ని కూడా మీరు ముందస్తుగానే చేసుకొని వాటిని అమలు చేసే విధంగా ఉండాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి కూడా ప్రధానమైనటువంటిది గౌరవ ఎస్పీ గారు, మరి మీరు ప్రత్యేకమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ గారు మీ అందరూ కూడా సహకారం గతంలో అందించినది ఎలాగో బందోబస్తు సంబంధించినటువంటి డ్యూటీ చార్ట్ ఉంటుంది. దానికి అదనంగా ఈసారి నేను చెప్పేది మీకు ఏంటంటే భక్తుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అదనంగా పోలీసు సిబ్బందిని తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకొని వారి ద్వారా మరి మేలైనటువంటి బందోబస్తును కూడా ఏర్పడేసి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని సందర్భంగా కోరుతూ, ఒకటి ఆ 3 రోజుల ఫోన్లకు సంబంధించి ఇబ్బంది తలెత్తుతుంది. భక్తుల సంఖ్య ఒకేసారి వచ్చినప్పుడు జామర్ లాగా ఫోన్లు పనిచేస్తలేవు కాబట్టి కలెక్టర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మరి ఇక్కడ ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో ఏవైతే ఫోన్స్ ఉన్నాయో వాళ్ళు స్పెషల్ టవర్స్ను మనం ఆ వారం రోజుల కోసం ఇటు వేయించినట్టయితే భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం కూడా ఫోన్ చేసుకుంటే తగిన సందర్భం ఉంది. ఒకవేళ ఏదైనా సమాచారం ఒక జోన్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్కి ఇద్దామంటే కూడా టెలిఫోన్లు ఆ సమయంలో సెల్ ఫోన్లు పనిచేస్తున్న భక్తుల సంఖ్య పెరిగి జామర్లు ఉండడం వల్ల, కాబట్టి మనం ప్రత్యేక జామర్ లాగా ఉండడం వల్ల జామర్ మనం ఏం పెడతలేం, కానీ భక్తుల సంఖ్య పెరిగినప్పుడు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ మధ్యలో మనం అనేక రిఫార్మ్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. వేముల రాజన్న ఆలయంకి వచ్చేటువంటి భక్తుల అంశంలో అనేక రిఫార్మ్స్ కూడా తీసుకొని వస్తున్నటువంటిది కూడా మనం మీరు అందరూ కూడా చూస్తున్నటువంటి సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తూ, మరి మీ మీ సూచనలు సలహాలు ఇవ్వాలని చెప్పి మధ్య మధ్యలో ఏదైనా సందర్భం వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, కలెక్టర్ గారి ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, ఎస్పీ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఏ విధంగా, సంబంధిత అధికారులు కూడా సందర్భాన్ని సూచనలు రాసుకొని చేసే విధంగా ఉంటుంది. ఇప్పుడు మీటింగ్ను మరి కొనసాగింపవలసిందిగా నేను కలెక్టర్ గారిని ఈ సందర్భంగా కోరుతాను.
సీసీటీవీ కెమెరాస్ గురించి రాసుకున్నారు. అది దాదాపు 50 వరకు అవసరం పడుతుంది. దానిలో కూడా మీరు ఏర్పాటు ఎక్కువ ఆ జాతర గ్రౌండ్ ఉంటుంది, అక్కడ కొన్ని అరేంజ్ చేయించాలి. మిగిలిన అంటే కొన్ని మీరు ఆల్రెడీ టెంపుల్ సర్కిల్ చుట్టుపక్కల ఈ ఏరియాలో కూడా కొన్ని అరేంజ్ చేస్తే అంటే మన ఈజీ ఉంటుంది. ఆ సీసీటీవీ కెమెరాస్ కొన్ని అరేంజ్ చేయాలి. ఇది కాకుండా ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారికి నేను చెప్పాను అంటే పాసెస్ గురించి, విఐపి పాసెస్ గురించి. మీ నుండి ఇప్పుడు ఇది మనకి ఇష్యూ, ఇంకొక ఏం ఇష్యూ ఉంటుంది అంటే బెగ్గర్స్ ఇష్యూ ఉంటుంది. అది మీరు ఇప్పటి నుండి స్టార్ట్ చేయండి, సో that అప్పటి వరకు ఏం ఇష్యూ ఉండదు. ఏం because వాళ్ళు చాలా స్పేస్ తీసుకుంటారు, అదే ఒకటి. మళ్ళీ జనాలు కూడా ఆపి డబ్బులు ఇస్తారు, అదే ఫ్లో తగ్గిపోతుంది. సో దానికి కూడా మీరు ఇప్పుడు యాక్ట్ అయ్యి అది చేయించాలి. మన కొన్ని వాలంటీర్స్ మనం తీసుకొస్తాము, ప్లస్ మన పోలీస్ వాళ్ళు కూడా గుడి లోపల పని చేస్తారు. ఆ గుడి లోపల పని చేసినప్పుడు ఇది యూనిఫామ్ పైన వేసుకోరు వాళ్ళు, జనరల్ అంటే వాళ్ళకు కూడా అదే ఉంటుంది దట్ దేవుడి దగ్గర ఎందుకు చేస్తారు. టీ షర్ట్స్ కొన్ని ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది. టోయింగ్ వెహికల్స్ మనకి పార్కింగ్ ఏరియాలో రెండు కావాలి. ఇంకొక లాస్ట్ టైం ఒక ఇష్యూ ఉంటుంది ప్రసాదం కౌంటర్ది, మీతో ఇప్పుడు జస్ట్ డిస్కస్ చేసింది. అక్కడ ఏముంటుంది సార్ అంటే ఎగ్జిట్ గేట్లో దిగిన తర్వాత జస్ట్ డైరెక్ట్లీ ప్రసాదం కౌంటర్స్ వచ్చేస్తుంది. అక్కడ మొత్తం ఎగ్జిట్ చాలా స్లో అయిపోతుంది. సో మనం ఎగ్జిట్ కౌంటర్ ఒకసారి చూసుకుని పార్కింగ్ లాస్ట్ టైం మీరు చేసిన కంటే నాకు అట్లీస్ట్ 3-4 లైన్స్ ఎక్కువ కావాలి. ఎందుకంటే లాస్ట్ టైం ఇది మీరు వీళ్ళే ఉన్నారు, లాస్ట్ టైం నేను కూడా ఎంత అడగలేదు, ఎందుకంటే మేడారం ఉంటే నాకు తెలుసు, బట్ దానికంటే ముందు ఎంత పార్కింగ్ స్పేస్ ఉంటే నాకు అంతే కావాలి, ఎందుకంటే ఎక్కువ వెహికల్స్ వస్తుంది. సో దానికి మీరు మొత్తం టెంట్, వాటర్ ఫెసిలిటీస్ అన్ని మన కోసం, పోలీస్ వాళ్ళ కోసం ఏర్పాటు చేయాలి. నెక్స్ట్ మీకు బడ్డీ పోచమ్మ ఏరియా ఆ లైన్లో, ఎందుకంటే ఇది వీళ్ళు భక్తులు ఈ విజిట్ చేసిన తర్వాత అంటే అమ్మదానికి వాళ్ళ షాప్ ఉంటుంది వెనక, బట్ మళ్ళీ ముందు వచ్చేస్తారు. సో దానికి మీరు ఒక్కసారి పోయి అక్కడ ఎన్క్రోచ్మెంట్ డ్రైవ్ లాగా చేయించాలి. లోకల్ ప్రీస్ట్ ఫ్యామిలీస్ నుండి ఎవరు వచ్చారా? ఉన్నారు. ఓకే, కూర్చోండి కూర్చోండి. సో అంటే ఈసారి వీళ్ళకి ముందు అంటే లాస్ట్ టైం కూడా మళ్ళీ వాళ్ళ బ్యాక్ గేట్ నుండి పోవాలి, సమ్ ఇష్యూ అయింది, అది గుర్తుంది నాకు. ఈసారి ముందు నుండి మనం మీరు పోతే I think issue solve అయిపోతుంది. ఏమైనా అట్లా ఉందా దట్ వెనక నుండి పోవాలా మనం? ప్రీస్ట్ ఫ్యామిలీస్ 100.
యాక్చువల్గా ఏంటంటే సార్, ఆ సమయానికి మనకు మొత్తం ఫ్యామిలీస్ అన్నీ కూడా ఈ పక్కనే ఉంటాయి అన్నమాట, మనకు టోటల్ ఫ్యామిలీస్ అన్నీ.
ठीक ठीक. నెక్స్ట్ హోటల్ అసోసియేషన్ వాళ్ళు ఎవరు వచ్చారు? ఓకే, నెక్స్ట్ టైం మీరు ప్లీజ్ హోటల్ అసోసియేషన్ వాళ్ళు కూడా పిలవండి, సో that వాళ్ళ అన్ని Aadhaar card and proper records maintain చేస్తారు. చాలాసార్లు వాళ్ళ రికార్డ్స్ మెయింటైన్ చేయరు, ఏమైనా క్రైమ్ జరిగితే పట్టుకోవాలి అంటే డిఫికల్టీ అవుతుంది. నెక్స్ట్ ఎంసీ గారు ఒక
అందరికీ నమస్కారం సార్. సార్, మీకు చెప్పిన అన్ని పాయింట్ నోట్ చేయడం జరిగింది సార్. సో పోయిన సంవత్సరం కంటే మంచిగా ఈ సంవత్సరం చేద్దాం సార్. సో అది చిన్న మాట చెప్పి ముగిస్తున్నాను సార్.